Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు జమ చేసేందుకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేదీని అయితే రిలీజ్ చేసిందండి. ఎగ్జాక్ట్లీ ఈ తేదీన వీరందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో ఎంత డబ్బులు జమ చేయబోతున్నారు, ఎవరెవరికి ఎక్కువ డబ్బులు పడతాయి అనేది క్లారిటీగా వీడియోలో చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడాలి. మన ఛానల్ ఎవరైతే మొదటి సర్వీస్ ఇచ్చేసారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేస్తాను. ముందుగా చూస్తే కనుక మనకి ఆసరా పథకం ద్వారా నాలుగో విడత ద్వారా మనకి లక్ష ఇరవై ఐదు వేలు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుందండి. ఈ యొక్క డబ్బుల్ని మనకి జనవరి నెల ఇరవై మూడో తేదీన అయితే రిలీజ్ చేయబోతున్నారు. జనవరి ముప్పై ఒకటి వరకు కూడా ఎనిమిది రోజుల పాటు ప్రతి జిల్లాలో కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క జిల్లాలో అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. మనకి లక్ష ఇరవై ఐదు వేలు అనేది ఒక గ్రూప్కి జమ చేస్తారండి. గ్రూపులో పది మంది సభ్యులు ఉంటారు కాబట్టి పది మంది డివైడ్ చేసుకుంటే మనిషికి పన్నెండు వేల ఐదు వందల చొప్పున అయితే వాళ్ళ బ్యాంక్ ఖాతాలు డైరెక్ట్ ఏదైతే రుణాలు తీసుకుని ఉంటారో ఆ యొక్క ఖాతాలో రుణమాఫీ కింద కొట్టేయడం అయితే జరుగుతుందండి. సో ఓవరాల్గా మనకి ఈ యొక్క ఆసరా పథకం ద్వారా నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలు అయితే మనకి రుణమాఫీ చేసేందుకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆసరా పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఈ యొక్క పథకం ద్వారా ఆల్రెడీ మనకి మూడు విడతల డబ్బులు అయితే జమ చేశారు. ఎవరికైతే మూడు విడతల డబ్బులు పడ్డాయో వాళ్ళకి మనకి నాలుగో విడత డబ్బులు కూడా పడతా పడతాయండి. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాటి నుంచి ఉన్న గ్రూపులను అయితే పిక్ చేయడం అయితే జరిగిందండి. అప్పటి నుంచి ఉన్న గ్రూపులు ఏదైతే ఓల్డ్ గ్రూపులు ఉంటాయో అన్ని గ్రూపులు కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందండి. అదేవిధంగా ఇప్పుడు మనకి కొత్త వాళ్ళని ఎవరైనా యాడ్ చేశారా అంటే యాడ్ చేయలేదండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఈ గ్రూప్ కొన్ని గ్రూపులను అయితే పిక్ చేయడం జరిగిందండి. పొదుపు ఎక్కువ ఉన్న గ్రూపుల్ని అదేవిధంగా ఓల్డ్ గ్రూపులను పిక్ చేయడం జరిగింది. అందుకని మనకి కొత్త గ్రూపులను అయితే మనకి పిక్ చేయలేదండి. రీసెంట్గా సున్నా వడ్డీ పథకం ద్వారా కూడా డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా మేము మనకి కొంతమందిని సెలెక్ట్ చేయడం జరిగింది. సెలెక్టెడ్ గ్రూపులకే మనకి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా కూడా డబ్బులు అయితే రిలీజ్ అయితే చేశారండి. సో అందరినీ కూడా మనకి యాడ్ చేయడం జరగలేదు. అదేవిధంగా ఈ యొక్క ఆసరా పథకం నాలుగో విడత కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు రిలీజ్ చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.